మండల స్థాయి సమావేశాలు నిన్ననే పూర్తి చేసుకున్నాము. ఈరోజు బూత్ స్థాయి మీటింగ్లు జరుపుకోవాలని చెప్పి రాష్ట్ర పార్టీ సూచించడంతో రాష్ట్రంలో అన్ని బూతులలో శక్తి కేంద్ర పరిధిలో ఈ యొక్క బూత్ స్థాయి సమావేశాలు జరుగుతున్నాయి. ఒకటే విషయం, ప్రపంచంలో అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ. పదకొండు కోట్లు ఉన్న సభ్యత్వం చైనా కమ్యూనిస్ట్ పార్టీ కన్నా ఎక్కువగా నమోదు చేసుకొని పోయినసారి గిన్నీస్ బుక్లో ఎక్కడం జరిగింది. ఈసారి ఈ యొక్క సభ్యత్వ నమోదు ప్రక్రియ పద్నాలుగు కోట్ల లక్ష్యంతో సెంట్రల్ పార్టీ నిర్ణయించడం, దానికి అనుగుణంగా రాష్ట్ర పార్టీ యాభై లక్షల సభ్యత్వ నమోదుతో ఛాలెంజ్గా తీసుకొని ఈ యొక్క సభ్యత్వ నమోదు ప్రక్రియ కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు మీటింగ్లు పెట్టాలని చెప్పేసి సూచించడం, మరియు ప్రతి బూతులో రెండు వందలు మించకుండా ఈ యొక్క సభ్యత్వ నమోదు ప్రక్రియ ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. రెండు వందలు మినిమం, అంతకన్నా పైన ఎంతైనా చేయవచ్చు. ఇది ఈ యొక్క సభ్యత్వ నమోదు ప్రక్రియ అంతా క్యాష్లెస్. మన యొక్క ఆన్లైన్లో ఈ యొక్క సభ్యత్వాన్ని మనం తీసుకోవచ్చు. దానికి సంబంధించిన మూడు విధానాలు ఉన్నాయి సభ్యత్వంలో. ఒకటి miss call double eight double zero double zero two zero two four. దీనికి మిస్ కాల్ చేస్తే మనకు లింక్ వస్తుంది. ఆ లింక్ ద్వారా ఓటీపీ ద్వారా మనము.